నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించగా ఆదివారం రోజు మూడో రోజుకు చేరుకున్న సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో సందడి వాతావరణాన్ని నెలకొంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈరోజు జరుగుతున్న మ్యాచ్లలో జిల్లా ఎస్పీ పోలీస్ టీం మరియు ఖానాపూర్ టీం అంతటి టీంతో తలబడి రెండు జట్లను ఓడించిన జిల్లా ఎస్పీ పోలీస్ టీం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నేను ముందుగానే చెప్పినట్టుగా క్రీడా రంగాలని ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రయత్నం చేస్తామంటూ తెలిపారు. ఈరోజు జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయమని, ఇలాంటి క్రీడా రంగాలలో జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా పాల్గొని ఆడడం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా తీసుకోవచ్చని ఆయన మీడియా ముఖంగా తెలిపారు.
ఈరోజు మన నాగర్ కర్నూలు టౌన్లో ఒక మంచిగా ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్కి ఏర్పాటు జరిగింది. ఈ టోర్నమెంట్లో ఆల్మోస్ట్ 30 టీమ్స్ పార్టిసిపేట్ చేశారు.
గ్రౌండ్లోకి ఎవరు వెళ్ళొద్దండి, గ్రౌండ్లోకి ఎవరు వెళ్ళొద్దు, దయచేసి ఆటో చెప్తున్నాం, గ్రౌండ్లోకి ఎవరు వెళ్ళొద్దు.
ఈ 30 టీంలో మన ఒకటి పోలీస్ టీం కూడా పార్టిసిపేట్ చేశారు. సో ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ టీం రెండు మ్యాచ్ ఆడారు. ఈ రెండు మ్యాచ్లు మన team గెలిచింది.
ఏ మ్యాచ్ లో man of the match SB Gaikwad team నుండి ప్రేమ్, చాలా చక్కటి బ్యాటింగ్తో
సో నెక్స్ట్ థర్డ్ రౌండ్లో కూడా క్వాలిఫై అయింది. సో ఇక్కడ చాలా మంచిగా టోర్నమెంట్ ఏర్పాటు జరిగింది. సో మన అన్ని పోలీస్ ఆఫీసర్ చాలా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము.
మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్నారు.
సో కాబట్టి ఇది కంటిన్యూ మన పోలీస్ డిపార్ట్మెంట్లో హెల్త్ గురించి, తర్వాత హెక్టిక్ షెడ్యూల్ నుంచి ఇది ఎనీ స్పోర్ట్ చాలా ఇంపార్టెంట్. సో దీని గురించి మన ఇక్కడ టీం పార్టిసిపేట్ చేశాము. సో ముందు కూడా మంచిగా ఆడి ఇక్కడ టోర్నమెంట్ విన్ కోసం ట్రై చేస్తాం. Thank you.
ఇప్పుడు రెండు రెండు విజయాలు సాధించిన దానిపైన స్పందన సార్. రెండు విజయాలు సాధించిన ఈరోజు దానిపైన స్పందన.
అది రెండు విజయ్ కూడా అది మంచిగా మన టీం అందరు ప్లేయర్ ఆడారు. సో హోప్ఫుల్లీ ఇది పర్ఫార్మెన్స్ కంటిన్యూ చేస్తాము.
Okay, thank you.
Cricket పోటీలు నిర్వహిస్తున్న సతీష్ గారికి అభినందనలు తెలుపుతూ, ఈ యొక్క Sports నేను ముందునే నా స్పీచ్లో కూడా చెప్పాను, తప్పకుండా యువకులను పెద్దలను ప్రతి ఒక్కరూ Sports ఆడాలి. నేను కూడా వారం వారం ఇక్కడికి వాకింగ్ వచ్చేవాడిని. ఈ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, అదే పెద్దలు ఎస్పీ గారు కూడా ఈ క్రికెట్ ఆడుతున్నారు, నేను ఆశ్చర్యపోయాను. తప్పకుండా వారి ప్రోత్సాహం కూడా కావాలి, పోలీసు వాళ్ళ ప్రోత్సాహం కూడా కావాలి. తప్పనిసరిగా నాగర్కర్నూలుగా హెల్త్ ఫ్రీ సిటీగా కావాలని నా ఒక కోరిక. తప్పకుండా మేము ఆ విధంగా పనిచేస్తామని మీ అందరికీ మీ ద్వారా తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.